హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే సాయంత్రం వేళ టీ టైమ్ స్నాక్స్కి వేడివేడిగా తినడానికి ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్స్ పకోడీ చేసి చూపించబోతున్నానండి. ఈ వెజిటేబుల్ పకోడీలు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాకుండా ఆరోగ్యానికి చాలా మంచిది. అన్ని కూరగాయలతో చేస్తున్నాం కనుక ఈ పకోడీలు చాలా హెల్దీ అన్నమాట. అవి కూడా ఇంట్లో ఉండే కూరగాయలతోటి మనం ఈ పకోడీలు అయితే వేసేసుకుంటున్నామండి. సో ఇక లేట్ చేయకుండా ఈ వెజిటేబుల్స్ పకోడీలని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక కప్పు వరకు క్యాబేజీ తీసుకున్నాను. క్యాబేజీని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టేసుకోండి. అలాగే ఇక్కడ బంగాళదుంప, బీట్రూట్, క్యారెట్ శుభ్రంగా కడిగి పీల్ తీసేసుకొని పెట్టేసుకోవాలి. అలాగే చిన్న కప్పు వరకు కాలీఫ్లవర్ తీసుకున్నాను. మీరు ఇంకా కావాలంటే ఈ పకోడీలోకి క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. అలాగే అన్ని వెజిటేబుల్స్ రెడీ చేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్లోకి క్యారెట్ని ఇలా పీలర్తో పల్చగా తీసుకోవాలండి. పీసెస్ కింద తీసేసుకోవాలన్నమాట. మరి మందంగా ఉండకూడదు. ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా పల్చగా ఉండాలి. సేమ్ ఈ విధంగా క్యారెట్ని స్కిన్ ఎలా తీసుకున్నామో పల్చగా, సేమ్ ఈ విధంగానే బీట్రూట్ని బంగాళదుంపని కూడా అదే విధంగా చేసుకోవాలి. అలాగే మీరు కావాలంటే ఈ క్యారెట్, బీట్రూట్, బంగాళదుంపల్ని సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవచ్చండి ముక్కల కింద. ఇదిగోండి ఇక్కడ చూసారా, బంగాళదుంప కూడా పలుచగా ఉంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు, క్యాబేజీ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. దీంట్లోకి ఒక చిన్న కట్టని కొత్తిమీరని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. 2 స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి లేకపోతే ధనియాలని కచ్చాబచ్చాగా దంచుకొని వేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 3 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. వేడిగా ఉన్న నూనెని ఒక గరిటె వరకు వేసుకోవాలండి. ఇలా నూనె వేయడం వలన పకోడీలు అనేవి మంచి టేస్టీగా కరకరలాడుతూ వస్తాయి. అలాగే దీంట్లోకి 1.5 కప్పు వరకు శనగపిండి, 1 కప్పు వరకు బియ్యపిండి వేసుకోవాలి. మీరు పకోడీలు కరకరలాడుతూ రావాలంటే బియ్యపిండి ఎక్కువగా వేసుకోండి. కొంచెం మెత్తగా రావాలనుకుంటే కనుక అరకప్పు వరకు బియ్యపిండి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు వేసేసుకొని ఇవన్నీ కలిసేలాగా అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మీరు కావాలంటే ఈ పకోడీల్లోకి ఆకుకూరలు కూడా వాడుకోవచ్చండి. పుదీనా, పాలకూర, చుక్కకూర కానీ సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట పకోడీలు అనేవి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూ ఈ పిండిని ముద్దలా కలుపుకోవాలి. మరి పలుచగా కాదు, అలాగని మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇలా పిండి కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ కూడా చూడండి. ఇలా ముద్దలా చేసామంటే ముద్దలా రావాలి, మరి పలుచగా కాకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండొద్దు. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కాబట్టి మనం పకోడీలు అయితే వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకోవాలి. నూనెని మరీ వేడిగా కాకుండా మరీ తక్కువ వేడిలో కాకుండా మధ్యస్థంగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు వేడి చేసుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండిని ఇలా పకోడీల కింద వేసేసుకోవాలండి. అలాగే నూనెలో ఎన్ని వరకు పకోడీలు పడతాయో అన్ని వరకు పకోడీలు వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా గరిటతో కలుపుకుంటూ వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పకోడీలు వేయించుకోవాలి. అలాగే ఈ పకోడీలు వేగడానికి కనీసం 10 నుంచి 15 నిమిషాల పాటు టైం పడుతుందండి. ఇక్కడ చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. మరొక 5 నిమిషాల పాటుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ చలికాలంలో సాయంత్రం పూట ఏదైనా సరే వేడివేడిగా కారం కారంగా తినాలనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు ఇలా ఇంట్లో ఉండే కూరగాయలతోటి కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే ఈ పకోడీల్ని వేసుకొని తిని ఒక కప్పు టీ తాగామంటే నోటికి రుచిగా ఉంటుందండి, కడుపు నిండుగా ఉంటుంది. చూడండి, ఇక్కడ పకోడీలు అనేవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇలా జాలిగరిటలోకి తీసేసుకోవాలి. నూనెలో నుంచి తీసేసుకొని ఇలా ఒక బౌల్లోకి అయితే ఈ పకోడీలన్నీ వేసేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే మొత్తం పిండిని కూడా ఇలా పకోడీల కింద వేయించేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే వెజిటేబుల్స్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఈ పకోడీల్ని చిన్నపిల్లలైతే టమాటో కెచప్తో తినొచ్చండి. అదే పెద్దవాళ్ళైతే టీ తాగుతూ ఇలా పకోడీలు తింటూ చాలా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట ఈ పకోడీలు. మనం ఎప్పుడు ఉల్లిపాయతో గట్టి పకోడీ కానీ, మెత్తటి పకోడీ కానీ, మిరపకాయ బజ్జీలు కానీ చేస్తూ ఉంటాం కదా. ఈసారి అలా కాకుండా కొత్తగా వెరైటీగా ఇంట్లో ఉండే వెజిటేబుల్స్ తోటి ఇలా కరకరలాడే పకోడీ వేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారనమాట ఈ పకోడీ అనేది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ వణికించే చలిలో వేడివేడిగా తినాలనుకుంటే కనుక ఇంట్లో ఉండే కూరగాయలతోటి ఇలా పకోడీ ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.